Welcome to iDream. అల్లారు ముద్దుగా పెంచుకున్న పెంపుడు శునకాలు మృతి చెందితే వాటి అంతిమ సంస్కారాలు ఎలా చేయాలి అని వాటి యజమానులు సతమతమవుతున్నారు. అలాంటి వారికి ఓ శుభవార్త వచ్చింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చాలా మంది కుక్కలను పెంచుకుంటారు. తమ ఇంటి సభ్యులతో సమానంగా వాటిని చూసుకుంటారు. ఇక పెంపుడు శునకాలు సైతం యజమాని కోసం ప్రాణాలను సైతం అర్పిస్తూ ఉంటాయి. ఇలా ఎంతో ప్రేమతో పెంచుకున్న కుక్కలు చనిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఎంతో బాధపడతారు. కొందరైతే తమ శునకాలకు కూడా మనుషులకు చేసినట్లుగా అంత్యక్రియలు నిర్వహించాలి అని భావిస్తారు. అయితే కొందరికి సాధ్యమైన అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారి కోసం ఈ వార్త. ఎవరింట్లో అయినా పెంపుడు కుక్క చనిపోతే ఫోన్ చేస్తే చాలు, అంతిమయాత్ర వాహనం ఇంటికే వస్తుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న పెంపుడు శునకాలు మృతి చెందితే వాటి అంతిమ సంస్కారాలు ఎలా చేయాలి అని వాటి యజమానులు సతమతమవుతున్నారు. ముఖ్యంగా పెంపుడు కుక్కలు ఇతర పెంపుడు జంతువుల ఖననం చేయడం, దహన సంస్కారాలు చేయడానికి స్థలం లేక యానిమల్ లవర్స్ నరక యాతన అనుభవిస్తున్నారు. అపార్ట్మెంట్ విల్లాల్లో జీవనశైలి ప్రారంభమయ్యాక పెంపుడు జంతువుల ఖననం చేసేందుకు మరభూమి లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలాంటి కష్టకాలంలో GHMC people for animals స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చాయి. జంతు ప్రేమికులకు ఓ శుభవార్తను అందించాయి. ఎవరైనా అల్లారు ముద్దుగా పెంచుకున్న జంతువులు మృతి చెందితే తీసుకెళ్లి ఎక్కడో పడేయకుండా సంప్రదాయబద్ధంగా వాటికి కూడా దహన సంస్కారాలు చేస్తారు. GHMC people for animals కలిసి ఇంటి వద్దకే అంతిమయాత్ర వాహన సౌకర్యం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఫోన్ చేస్తే చాలు ఇంటికే వచ్చి మృతి చెందిన శునకాన్నో ఇతర పెంపుడు జంతువునో ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో సంప్రదాయబద్ధంగా తీసుకెళ్లే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఫోన్ చేస్తే చాలు ఇంటికే వచ్చి పెట్ల కళేబరాన్ని ఫతుల్లాగూడలోని క్రిమేషన్కు తీసుకెళ్లి అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నారు. ఇందుకోసం దూరాన్ని బట్టి ఫీజుగా వసూలు చేస్తున్నారు. ప్రస్తుతం ఫతుల్లాగూడలో మాత్రమే అందుబాటులో ఉన్న పెట్ క్రిమేషన్ త్వరలోనే గాజుల రామారం, గోపన్పల్లిలో కూడా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని 2022 నుంచి ప్రారంభించారు. చాలా మంది తమ ఇంట్లో పెంపుడు జంతువులు చనిపోతే ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియక కన్నీరు మున్నీరు అవుతూ ఉంటారు. వారి బాధను గమనించిన PFA ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యానిమల్ లవర్స్ తమ ఇళ్లలో పెంపుడు జంతువులు చనిపోతే 7337450643 లేదా 9505537388 నెంబర్కు ఫోన్ చేస్తే ఇంటికే వాహనం వస్తుంది. ఇలా ప్రత్యేకంగా అలంకరించిన అంతిమయాత్ర వాహనంలో వాటిని వాలంటీర్లు క్రిమేషన్కు తీసుకెళ్తారు. మొత్తంగా ఇది జంతు ప్రేమికులకు శుభవార్తే అని పలువురు అభిప్రాయపడుతున్నారు.